హాయ్ అండి, welcome to one more video. ఈ రోజైతే మనం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర టిఫిన్ సెంటర్, ఇదైతే ఒంగోలులో కర్నూలు రోడ్ పార్లమెంట్కి వెళ్ళే దారిలో మహాలక్ష్మి ఫంక్షన్ హాల్కి ఆపోజిట్లో అయితే ఉందండి. ఇదైతే కొత్తగా ఓపెన్ చేశారనమాట ఇక్కడ.
హాయ్ అండి.
హాయ్.
హాయ్ సిస్టర్, మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
Tiffin shop.
Tiffin షాపా?
హ్మ్.
మీ టిఫిన్ షాప్ పేరేం పేరు?
Sri Venkata Lakshmi tiffin shop.
Sri Venkata Lakshmi tiffin shop. Okay, ఎన్ని రోజులైంది ఈ టిఫిన్ షాప్ ఇక్కడ పెట్టి?
రెండు సంవత్స రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుందా?
హ్మ్.
దీనికి దీనికి ఎంత పెట్టుబడి అయింది మీకు?
ఆ! లక్ష యాభై వేలు దాకా అయింది.
లక్ష యాభై వేలు దాకా అయింది. ఎంతమంది ఇక్కడ చేస్తున్నారు పని వర్క్?
ఉంటాం ఒక పది మంది దాకా ఉంటాం.
పది మంది దాకా చేస్తున్నారా?
హ్మ్.
రెండు నెలలు అయింది పెట్టి.
హ్మ్.
ఈ రెండు నెలల్లో మీకు ఎలా బిజినెస్ జరుగుతుంది?
ఏమో కొత్తగా ఏముంది, ఏం లేదు. ఇప్పుడే కదా!
బాగానే జరుగుతుంది అని చెప్పు.
హ్మ్.
బాగానే జరుగుతుందా?
హ్మ్. జరుగుతుంది.
పర్వాలేదు. అంటే పెట్టుబడి పెట్టిన దానికి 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 రూపాయి వస్తూ ఉంటుంది.
ఆ! వస్తుంది.
ఏమేమి టిఫిన్ స్పెషల్గా చేస్తారు మీ దగ్గర?
మైసూర్ బోండా, మామూలు బోండా, పూరి, దోస, ఇడ్లీ,
పూరి, దోశ, ఇడ్లీ,
వడ.
వడ అన్నీ చేస్తున్నారు. అన్నీ సాయంత్రం కూడా పెడతారు ఇక్కడ?
సాయంత్రం పూట చపాతీ. హ్మ్. సాయంత్రం కూడా
ఓకే, రెండు పూట్ల.
సాయంత్రం కూడా ఇడ్లీ, దోశ, బోండా, బజ్జీ,
ఆ! రెండు పూట్ల.
బోండా బజ్జీ.
పకోడీ.
సరే, రెండు పూటలు పెట్టుకుంటున్నారు. ఒక పది మంది దాకా ఉంటారా? ఇప్పుడు ప్రజెంట్ ఐదు మంది ఉన్నారు.
హ్మ్.
అంటే మా సాయంత్రం వేరే వాళ్ళు వస్తారా?
అందరూ ఈళ్ళే ఉంటారు.
ఇంకా కొంతమంది కొంచెం
పెరుగుతా ఉంటారు.
ఆహా,
మా
ఎండబడ్డాక వస్తారు.
కొంచెం ఎండబడినాక వస్తారు. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓపెన్ చేస్తారు?
టిఫినుంది. ఏదన్నా ఆర్డర్‌లుంటే ఆర్డర్‌లు గాని చేస్తాం.
ఆర్డర్లు కూడా చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఒక క్యాటరింగ్ లాగా. ఓన్లీ టిఫిన్ ఐటమ్స్ అయితే
క్యాటరింగ్ లాగిస్తాం. అన్ అహా! భోజనం గూడా చేసిస్తాం క్యాటరింగ్.
భోజనం కూడా చేసిస్తారు.
హ్మ్. హ్మ్.
నేను భోజనం కూడా వండిస్తాను.
హ్మ్.
ఒక ప్లేట్ ఎంత తీసుకుంటారు? వెజ్ అయితే, నాన్ వెజ్ అయితే అట్లాగా?
ప్లేటనే గాదు నాలుగు వందలు కేజీకి.
అర్థం కాలేదు.
అంటే కేజీ లెక్క.
ప్లేట్కు వంద రూపాయలు తీసుకున్నారమ్మ నిన్న.
ప్లేటుకు వంద.
హ్మ్. వంద రూపాయలు తీసుకుంటాం.
అది ఐటమ్స్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
వెజ్ వెజ్ వంద రూపాయలు, నాన్ వెజ్ అయితే
హ్మ్. చికెనయితే ఇప్పుడు కం వండలా వండాలి. తెలీదు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి అంత ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
పప్పు, సాంబారు, పచ్చడి, పులిహోర, గారె చేస్తే వంద రూపాయలు ఖర్చు.
ఓకే, ఒక పెళ్లి భోజనం లాగా చేస్తే ఒక వంద రూపాయలు.
నిన్న నిశ్చితార్థానికి
నిశ్చితార్థానికి ఒక వంద రూపాయలు తీసుకున్నారు ప్లేట్కి.
మనిషికి వంద రూపాయలు.
హ్మ్.
క్యాటరింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఉదయం సాయంత్రం ఓన్లీ టిఫిన్సే మీరు ఇక్కడ మాత్రం పెట్టేది, క్యాటరింగ్కి భోజనం కూడా ఇస్తారు.
ఆ! ఇక్కడే పెడతాం.
ఇక్కడే భోజనం కూడా వండి పంపిస్తాం.
అదే భోజనం వండి పంపిస్తారు, కానీ ఇక్కడ మాత్రం తినే వాళ్ళకి టిఫిన్ ఉంటుంది.
తింటా తినే వాళ్ళకి టిఫిన్.
హ్మ్.
మధ్యాహ్నం భోజనం పెట్టుకోకుండా ఉదయం సాయంత్రం టిఫిన్లు పెడుతున్నారు.
ఉదయం సాయంత్రం టిఫిన్.
ఓకే, మైసూర్ బోండా చేసేది చూస్తాను నేను ఇప్పుడు.
చూడు,
ముందు వాటరేస్తారు.
మైసూర్ బోండా ఎలా చేస్తారో చెప్పరా?
ముందు వాటరేస్తారు. తర్వాత కల్లుప్పేస్తారు. తర్వాత పెరుగు.
నూనె,
పెరుగు, పెరుగు నూనె,
పెరుగు, నూనె. హ్మ్. బాగా అంటే కలుపుకుంటారు.
పెరుగు, నూనె
కలుపుకున్నాక తర్వాత మైదా.
మైదా
హ్మ్. మూడు మిక్సింగ్ చేస్తారు.
మిక్సింగ్ చేసేసి
చేసేసి ఒక ఐదు ర ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తారు.
పక్కన పెట్టాలి.
హ్మ్. కొంచెం సోడా ఉప్పేసేసుకుంటారు.
సోడా ఉప్పు.
హ్మ్.
ఓకే,
ఇంగంతే.
లైట్గా
అంతే.
హ్మ్.
ఇంక దాంట్లో ఉల్లిపాయ ఏమైరా?
ఉల్లిపాయన్నీ జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయలు మూడు
ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం అన్ని
పచ్చిమిరప మూడు వేస్తారు.
వేస్తారు.
అవి లాస్ట్లో వేస్తారా వేసేటప్పుడు?
వేసేటప్పుడు వేసేస్తారు.
ఓకే. ముందు మాత్రం పిండి కలిపి పక్కన పెట్టుకొని, ఓకే, వేసేటప్పుడు అవి కలిపి నూనెలో వేస్తారు.
పిండి కలిపి పక్కన పెట్టేస్తారు.
చిన్న చిన్న
నూనెలో వేస్తారు.
ఓకే.
ముక్కలుగా కోసుకొని అల్లము అంత జీలకర్ర.
ఆ. మీరు ఇంతవరకు ఏమన్నా ప్రాక్టీస్ ఉందా మీకు? చేసింది వంటలు చేసింది కొత్తగానే పెట్టుకున్నారు.
ఏం లేదు, కొత్తగానే మేము.
మ్హూ.
మా అమ్మాయి హోటల్కి ఒక ఐదు ఆరు నెలలు పోయింది ఊరికి.
ఆ.
ఇంకా తర్వాత మేము సొంతగా పెట్టాం.
మీరు సొంతగా పెట్టుకున్నారు.
ఇద్దరు మామ.
దీనికి ఎంత రెంటు? ఈ చి- ఆరున్నర వెయ్యి ఈ చిన్న గది.
ఆరున్నర వెయ్యి.
చిన్నగా మనకంతా ఇక్కడే బయట లోన పిండ్లు వేసుకోవటము, అవి పెట్టుకోవడం,
ఆ. ప్లాన్ పిండేసుకోవడం చేసేదంతా ఇక్కడ చేస్తారు ఇక్కడ.
అవి ఐటమ్ పెట్టుకోవటము, పిండి వేసుకోవటం. ఆడ మనకు
ఇంకా తినడానికి అంతా ఇక్కడ చేర్ చేసుకొని తినొచ్చు ఇక్కడ.
బయట పైన మూడు లక్షల దాకా అయింది.
మూడు
పైన మూడున్నర నాలుగు దాకా అయిందమ్మా ఖర్చు.
మూడున్నర నాలుగు దాకా అంటే అదే క్యాటరింగ్.
రేట్లు వేయాలి, పైన ఉంది
సామాన్లు కొనుక్కొచ్చుకున్నాము, ఇంకా రేకులు వేయాలి.
ఆ. ఒక హోటల్ లాగా పెట్టారు, చిన్న షాప్ లాగా కాకుండా పెద్ద హోటల్ లాగా పెట్టుకున్నారు.
చిన్నగా ఒక హోటల్ లాగా.
ట్రై చేస్తున్నాం అట్లానే.
ఆహా, మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టుబడి అయింది.
ఇప్పుడు అయితే నాలుగు లక్షలు పెట్టుబడి అయింది.
ఆహా.
లేస్ట్.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
మొబైల్ బండి పెట్టాము ఒక నెల, తర్వాత కట్టలేక డబ్బులు ఈ బండి పెట్టేసుకున్నాం, చిన్న బండి.
ఉమ్. ఆ. మొబైల్ బండి అంటే ఆటో లాగా ఉన్నది, దానికి ఎంత అయిద్ది?
పదివేలు నెలకి
నెలకి అంటే అద్దెకి తీసుకున్నారు ఆ బండిని?
అద్దెకు తీసుకొని తర్వాత ఇది పెట్టేసుకున్నాం, మా సొంతది పెట్టుకున్నాం.
ఆహా, వాళ్ళకి రోజు రెంట్ ఇవ్వు అంటే నెల నెల రెంట్.
రెంట్ నెల నెల మేము కట్టలేము, ఆ డబ్బులే ఇక్కడ పెట్టొచ్చు అని ఇక్కడ పెట్టేసుకున్నాం.
ఆహా, ఓకే. మీరందరూ ఒకటే వాళ్ళ తెలుసు?
మా ఫ్యామిలీది అంటే అద్దోళ్ళు ఎవరు లేరు, మా ఫ్యామిలీ వాళ్ళే చేసుకోండి.
ఆహా. ఆ.
నాలుగు ఐదు
ఉదయం ఎన్నింటి వరకు ఉంటారు ఈడ టిఫిను?
ఉదయం పదకొండు ఒకటింటి దాకా ఉంటాం. మేము పని చేసుకుంటాం. పదకొండు పదిన్నర దాకా
ఉమ్, టిఫిన్ ఉన్నది. టిఫిన్ ఉండే అంతవరకు కూడా పెడతారు మాక్సిమం పదిన్నర పదకొండు దాకా ఉంటారు.
ఎవరన్నా వచ్చారు మేము ఉన్నంత వరకు అన్ని కడిగేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎగబెట్టుకొని పిండ్లు వేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాము.
ఆ. ఇంకన్నీ క్లీన్ చేసి ఉమ్, ఉమ్. ఎన్నింటికి అవద్ది ఇంటికి వెళ్ళే తలకి?
ఇంటికి వెళ్ళేసరికి ఒకటై అన్నీ అట్లే.
ఒకటి అయ్యిద్ది ఇంటికి వెళ్ళి. మళ్ళీ సాయంత్రం?
మళ్ళీ సాయంత్రం కూడా వెయ్యి ఒకటి పదకొండు పన్నెండు అయింది.
ఆ, నైట్ పోయే తలకి. ఆహా, ఇక్కడ ఎన్ని గంటలకు వస్తారా?
ఇక్కడ నైట్ వచ్చి రెండున్నరకు వస్తామా, అన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ ఎక్కించుకొని ఐటమ్ ఎక్కించుకోవాలా.
ఆ, ఆ, ఆ.
ఎక్కించుకున్నాక రెండు గంటలు పట్టు
మళ్ళీ అన్ని వస్తువులు పెట్టుకోవడానికి.
మళ్ళీ పెట్టుకోవాలి. మళ్ళీ పెట్టుకొని మళ్ళీ అన్నీ ఐటమ్ వేసుకొని అన్నీ చేసుకొని పోయేళ్ళకి సంతకాడ మళ్ళీ పన్నెండు పదకొండున్నర.
పన్నెండు. అప్పుడు నిద్ర చాలా తక్కువ అవుద్దిగా మీకు మళ్ళీ.
మరి ఏం చేద్దాం, చేయాలిగా, చేయకుండా ఏది రాదుగా.
ఆ. మధ్యాహ్నం అన్నం మరి ఆరు ఇక్కడే ఉంటానని అన్నారుగా.
మధ్యాహ్నం తిని వస్తాం ఇంటికి పోయి
ఆహా, పోయి వండుకొని తినొస్తారు.
వండుకొని తినొస్తాం. సాయంత్రం ఏడే టిఫిన్ చేస్తాం.
ఏడే టిఫిన్ చేస్తారు.
మనకి ఇంక ఖాళీ అది
<chuckles> ఖాళీ ఎక్కడ ఉన్నది హోటల్ ఉన్నప్పుడు ఇంకా అందరు మీరే చేసుకుంటామంటున్నారు.
ఖాళీ ఎక్కడ ఉండదు, అందరం మనమేనాయా, ఖాళీ ఆడుంటుంది చెప్పు.
ఆ, ఇంకా ఖాళీ ఉండదు.
ఇప్పుడు ఆమె పోయినప్పుడు నేను, నేను పోయినప్పుడు ఆమె అట్టా పోతాం.
ఆ, అంటే అందరు సొంతోళ్ళే కాబట్టి ఏదన్నా ఇరుకు ఇబ్బందులకి.
ఇబ్బంది అయినప్పుడు నీకు ఇబ్బంది అయినా నేను సర్దుకొని పోతా ఉంటారు.
వీళ్ళైతే అండి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వాళ్ళు హోటల్ ప్లేస్కి అయితే వచ్చేసి ఇంకా అందరూ ఇంట్లో వాళ్ళే ఒక్క మాస్టర్ని అయితే పెట్టుకొని ఉన్నారు. ఇంకో ఆవిడని కూడా పెట్టుకున్నారు. వాళ్ళిద్దరికైతే చెరొక వెయ్యి ఇస్తారంట, అంటే రోజుకు రెండు వేలు వాళ్ళిద్దరికి. ఇంక ఇక్కడైతే మొత్తం ఇంట్లో వాళ్ళే చేసుకుంటారంట. వచ్చి చూడండి, ఎవరి పాటికి వాళ్ళు ఇంకెవ ఏ పని చేసుకోవాలనే వాళ్ళు ఆ పని చేసుకుంటున్నారు. ఒకరు ఇడ్లీ పెట్టేశారు, ఒకరైతే బోండా పిండి కలుపుతున్నారు, ఇంకొకరు నెక్స్ట్ పూరి కుర్మాకి ఇంకా టమోటా చట్నీకి అలాగా టమోటాలు వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నారు. అట్లాగే అందరూ కూడా వీళ్ళు ఓన్ అంటే ఆ వంట మాస్టర్ తప్ప మిగతా వాళ్ళందరూ వాళ్ళోళ్ళేనంటండి. ఇంకొక ఆమెకి కూడా డబ్బులు ఇస్తారు కానీ కానీ ఆమె కూడా వాళ్ళ చెల్లెలేనంట. వంట మాస్టర్కి ఇంకో ఇక్కడ ఇప్పుడు వెలిగిస్తుంది కదా ఆమెకి చెరొక వెయ్యి రూపాయలు ఇస్తారంట రోజుకి. మిగతా వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండే చేసుకుంటున్నారు. ఉదయం టిఫిన్స్, సాయంత్రం టిఫిన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. మార్నింగ్ వచ్చి ఫైవ్ థర్టీ నుంచి లెవెన్ వరకు అయితే టిఫిన్ ఉంటుంది. సాయంత్రం అయితే ఫోర్ నుంచి ఫోర్ నుంచి ఇంకా టెన్ వరకు అయితే ఉంటుందండి నైటు. ఇంక ఇక్కడ మాస్టర్ వచ్చి దోశ పిండి కూడా కలిపేసి పక్కన పెట్టుకున్నాడు. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే బోండా వేయడానికి మొత్తం టమాటా చట్నీకి అలాగైతే గ్యాస్ అంతా వేసుకున్నారండి. వీళ్ళకైతే దాదాపు నాలుగు లక్షల వరకు అయితే పెట్టుబడి అయిందంటండి. ఇక్కడ చాలా అంటే ఆ పక్క ఇడ్లీ పెట్టున్నారు కదా, ఆడైతే నాలుగు మంట అంటే నాలుగు గ్యాసులు అంటారు కదా, నాలుగు పొయ్యిలు అనమాట. ఈ పక్క నూనె పెట్టుండేదైతే మూడు పొయ్యిలు. ఈ గ్యాసులకి చాలా అమౌంట్ అయి ఉంటుంది నాకు తెలిసి. ఇదండి ఇంకా టమాటా చట్నీకి ఇలా అయితే ఎవరు చేసుకునే పని వాళ్ళంతా చేసుకుంటూ ఉన్నారండి వన్ బై వన్. కానీ ఇక్కడ టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయని చెప్పారు. నేను ఇద్దరిని ముగ్గురిని అడిగాను అనమాట ఉదయాన్నే వచ్చిన వాళ్ళని. అక్కడైతే ఒక అంకుల్ వచ్చి దాదాపు గంట దూడ అక్కడే కూర్చొని మరీ ఎత్తుకెళ్ళాడు, అవ్వలేదని చెప్పి. అంటే వాళ్ళు అవేదాకా అక్కడే కూర్చొని తీసుకెళ్ళాడు. బాగుంటాయమ్మ, మాకైతే బాగా నచ్చుతాయి, రోజు ఇక్కడే తీసుకుంటామని చెప్పారు. ఇంక ఇక్కడ బోండా వేస్తున్నారు ఇప్పుడైతేను. ఇంక బోండాకి మొత్తం వీళ్ళే చేసుకుంటూ ఉంటారనమాట నార్మల్ బోండా. నేనైతే మైసూర్ బజ్జీ బోండా తీసుకుందామని చెప్పి అక్కడికి వెళ్ళాను. ఇంకా అక్కడ అవ్వలేదు మైసూర్ బోండా. ఇంక ఈ లోపు సరే వీడియో తీద్దామని చెప్పి వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది వీడియో తీసుకుంటున్నాను. మైసూర్ బోండా అయ్యే వరకు ఉండి నేను కూడా మైసూర్ బోండా అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంక ఇక్కడ మాస్టర్ అయితే పూరి కుర్మా చేసేస్తున్నాడు. పూరి కుర్మా ఎలా చేస్తున్నాడు అని చెప్పాడు కానీ మనకు అది సరిగా వాయిస్ లేదు, అందుకని నేను ఇంక తీసేసాను. మొత్తం అయితే ఇంక పూరి కుర్మా, టమోటా చట్నీ, మామూలుగా వైట్ చట్నీ, పల్లీ చట్నీ ఇవన్నీ అయితే చేస్తారు. దోశలో మూడు రకాల అంటే ఎన్ని రకాల దోశలు అయితే అంటే గీ నెయ్యి దోశ, ఎగ్ దోశ, కారం దోశ, ఇలాగ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దోశెస్ ఉంటాయి కదండి, అవి కూడా వేస్తారు. ఇంకా పూరి, చపాతి, మైసూర్ బోండా, ఇడ్లీ, వడ, మామూలుగా పునుగులు వేస్తారు కదా ఆ పునుగులు, ఇవన్నీ అయితే వీళ్ళ దగ్గర టిఫిన్స్ అవైలబుల్గా ఉంటాయి.
వీళ్ళు స్టార్ట్ చేసి ఒక టూ మంత్సే అవుతుందంటండి. ఇంతకుముందు ఏ చేసిన ఐడియా అయితే ఎక్కడా లేదు. కాకపోతే వా- వాళ్ళల్లో ఒకరు మాత్రమే హోటల్లో ఒక ఫైవ్ మంత్స్ చేశారంట. కానీ ఇంట్లో వంటలు బాగా చేయడం వల్ల, అంటే వాళ్ళ కారపళ్ళు చట్నీలు అవన్నీ బాగా చేస్తారంట ఆడుండే వాళ్ళల్లో ఒక ఆంటీ అయితేను. ఇంకొకరైతే టిఫిన్ ఐటమ్స్ బాగా చేస్తారంట, మైసూర్ బోండా అవి. ఇంకా అందుకని చెప్పి సరే అందరం కలిసి ఒక హోటల్ లాగా స్టార్ట్ చేద్దామని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అనమాట ఇక్కడ ఉండి చేసేది. ఎవరైతే ఇంక బయట వాళ్ళు లేరు. ఇది ఇక్కడ దోశ వేస్తున్నారు కదా, ఈ మాస్టర్ ఒక్కరే అనమాట బయట వాళ్ళు. ఇంక ఇతనికైతే రోజుకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తారంట. ఇప్పుడు జస్ట్ స్టార్టింగే కాబట్టి అంత ఎక్కువ జరగట్లేదమ్మా, కానీ పర్వాలేదు స్టార్టింగ్లోనే కాబట్టి జనాలు అయితే కొంచెం కొంచెం అలవాటు పడుతున్నారు రావడానికైతేను. రోజుకి ఉదయం ఒక రెండు వేల ఐదు వందలు, సాయంత్రం ఒక రెండు వేల ఐదు వందలు, మొత్తం ఒక ఐదు వేలు అయితే బిజినెస్ జరుగుతుంది ప్రస్తుతానికైతేను. అండ్ ఒక క్యాటరింగ్ అయితే కూడా చేశారంటండి. మధ్యాహ్నం ఏదైనా భోజనం కానీ లేదా ఉదయం టిఫిన్స్ కానీ ఏదైనా క్యాటరింగ్ కావాలన్నా కూడా చేస్తాం మేమైతే. క్యాటరింగ్ సర్వీస్ కూడా ఇస్తున్నారు వాళ్ళు. చూడండి, ఆ అబ్బాయి చదువుకుంటూ సండే టైంలో ఇంకా ఇలా జస్ట్ ప్యాకింగ్ చేసేదానికైతే వస్తాడంట వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయే ఆ అబ్బాయి అయితేను. ఇంక ఇక్కడ ఒక్కొక్క టిఫిన్ అయితే రెడీ అవుద్ది కదా, అవన్నీ ఆడ పెట్టుకొని ఇస్తూ ఉంటారు. ఇంకా ఈ మాస్టర్ అయితే పూరి కుర్మా, పూరి దోశ ఇలాంటివి చేయడం వరకు మాస్టర్ అనమాట. మైసూర్ బోండా పిండి కలపడం చాలా కష్టం అండి. ఆ అన్న ఇప్పుడు కలుపుతాడు, ఎంత బీట్ చేస్తున్నాడంటే దాన్ని ఎక్కువ బీట్ చేయాలన్నమాట. ఈ ఆంటీ జస్ట్ నార్మల్గా పిండి కలిపించి ఆ మాస్టర్ చేతికి ఇచ్చింది. ఆ మాస్టర్ అయితే ఎక్కువ బీట్ చేశాడు దాన్ని. బాగా బీట్ చేస్తేనే మైసూర్ బోండా అనేది ఫ్లఫీగా లోపల పైన క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చిందంట. అందుకని చూడండి మైసూర్ బోండా కోసం పాపం పిండి ఎంత బీట్ చేసి బాగా గట్టిగా బీట్ చేసి అయితే కలుపుతున్నారు. అలా బీట్ చేస్తేనే మైసూర్ బోండా బాగా వచ్చిద్దని చెప్పారు. నెక్స్ట్ ఇంకా పూరి అన్నీ వేస్తూ ఉంటారనమాట. అప్పటికప్పుడు వేడి వేడిగా సేల్ అయిపోతున్నాయి. వేసిన వెంటనే కస్టమర్స్ కూడా తీసేసుకుంటున్నారు. కొద్ది రోజులైనా కూడా పర్వాలేదు, బాగా అయితే జనాలు వస్తున్నారని చెప్పారు. మీ ఎవరికైనా టేస్ట్ చేయాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అడ్రస్ చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళండి. కర్నూలు రోడ్లో, ఒంగోలులో ఇది కర్నూలు రోడ్డు మహాలక్ష్మి ఫంక్షన్కి ఫంక్షన్ హాల్ అనమాట. దానికి ఆపోజిట్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర టిఫిన్ సెంటర్ అయితే ఈ షాప్ పేరు. మైసూర్ బోండా వేస్తున్నారు చూడండి. వేసిన వెంటనే అవి అయితే భలే బొంగుతున్నాయి, ఫ్లఫీగా వస్తున్నాయి అనమాట. బాగా చేశారు ఆంటీ, నేను అక్కడ చూసి తీసుకున్నాను. ఇప్పుడు అందరూ ఆ ఆయిల్ చూడండి ఎలా ఉందో, ఇంజిన్ ఆయిల్ లాగా నల్లగా ఉంది అన్నారు కదా, కానీ ఆ ఆ కడాయిలే అంతే అండి. ఆ కడాయిలు బ్లాక్లో ఉంటాయి కాబట్టి ఆయిల్ కూడా బ్లాక్గానే కనిపిస్తాయి. వాళ్ళే సన్ఫ్లవర్ వాడుతున్నారని చెప్పట్లేదు, నార్మల్ ఆయిలే. కాకపోతే ఎక్కువ వేడైన ఆయిల్ ఉంటుంది కదా, హీట్ అయిన ఆయిల్ అంటారు కదా, ఎందుకండి వాళ్ళు చేసే టిఫిన్స్కి వాళ్ళు పోసిన ఆయిల్ అయిపోతూ ఉన్నది, మళ్ళీ కొంచెం ఫ్రెష్ ఆయిలే పోస్తూ ఉన్నారనమాట. నేను చూశాను.
టిఫిన్ బాగానే ఉంది కాబట్టి వస్తున్నాను. లేకపోతే ఎందుకు వస్తాను ఇక్కడికి?
టిఫిన్ బాగుంటుందా? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
టిఫిన్ స్టార్టింగ్ నుంచి వస్తున్నా.
స్టార్టింగ్ నుంచి వస్తున్నారు. డైలీ తీసిన ఇక్కడే తింటారా?
డైలీ తీసుకెళ్ళిపోతాను.
తీసుకెళ్ళిపోతారు. బాగా టేస్ట్ అనిపిస్తుందా?
ఈరోజు
ఇంట్లో చేసినట్లే ఉంటుందా మీకు?
బాగానే ఉంది.
ఇక్కడ అటు సైడ్ తీసుకునే వాళ్ళు ఇక్కడ టిఫిన్ బాగుందని రోజు ఇక్కడికే వస్తున్నారు. ఇంకా
నేను తీసుకెళ్తా, అక్కడ ఇంకొకరు షుగర్ అది ఉంటే అతనికి కూడా తీసుకెళ్తాను.
ఆ. ఆ. మీరు తినేసి తీసుకెళ్తారు అక్కడికి. ఆ.
డైరెక్ట్ తీసుకెళ్ళిపోతాను.
తీసుకెళ్ళిపోయి. టేస్ట్ ఎలా ఉంది సార్?
బాగా.
బాగుందా?
నేను కూడా టేస్ట్ చేశానండి. మైసూర్ బజ్జీ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే వాళ్ళ మెనూ అన్నమాట ఇది. ఇక్కడ ఉండే వాళ్ళకి అవైలబుల్లో ఉండే టిఫిన్ ఐటమ్స్, వాటి ప్రైజెస్ అయితే ఇచ్చున్నారు. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి టేస్ట్ చేసి మీ ఫంక్షన్లకు కానీ ఏదైనా ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటే ఇవ్వండి. వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు కదా, కొంచెం ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది మనమైతేను. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.